వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం.
హంస సంసదభీష్ట విహారహేతువై బహూదక హృద్యమై అప్రత్కర్యమగుచు అద్వంద్వమై పంకజాకారంబు పొలిచే బ్రహ్మంబు తెరగున పూర్ణమగుచు.
ఇక్కడ సరోవరాన్ని రెండు అర్థాలతో చెబుతున్నాడు కవి. ఒకటి కొలను పరంగా, రెండవది బ్రహ్మము పరంగా. ఆ పంకజాకారం హంసలకు విహారహేతువు, బ్రహ్మము హంసలకు అంటే సన్యాసులకు విహారహేతువు. తటాకం బహూదక హృదయం అంటే అధికమైన జలము చేత మనోహరంగా ఉంది. బ్రహ్మము బహూదకులనెడు సన్యాసులకు హృదయము. ఆ కొలను అప్రత్యర్యము అంటే పరిమాణం ఊహింపరానిది. బ్రహ్మము నిరాకారం కాబట్టి పరిమాణం ఊహించరానిది. తటాకం అద్వంద్వము అంటే దాని సాటిగా రెండవది లేనిది. బ్రహ్మము ఒక్కటే, తనకు సాటైనది వేరొకటి లేదు. తటాకము పూర్ణము, నిండిన నీటి తరంగాలతో మ్రోగుచున్నది. బ్రహ్మము పూర్ణము, అంతటా వ్యాపించి ఉంటుంది కాబట్టి తటాకము బ్రహ్మముతో పోల్చబడింది. అందుకే
తమ్ముల రజో వికారము క్రమ్మెడు వాసనలు దళముగా నెసగెడు కోశమ్ములు నూర్ములు చెలగగా తమ్మి కొలను భావము వోలె తద్దయు నొప్పిన్.
ఇక్కడ తటాకం సంసారంతో పోల్చబడింది. తటాకం తమ్ముల అంటే పద్మముల రజో వికారం అంటే పుప్పొడుల చేత శోభిల్లుతోంది. సంసారం తమ్ముడు మొదలైన బంధాల రజోగుణము చేత ఒప్పి ఉంటుంది. తటాకమున పద్మముల వాసనలు చెలరేగుతున్నాయి. సంసారంలో వాసనలు అంటే అనుభూతులు, సంస్కారాలు మొదలైనవి వాసనలుంటాయి. కొలనులో కోశములు అంటే తామర మొగ్గలు ఉంటాయి. సంసారంలో దేహ సంబంధమైన అన్నాది కోశములు ఉంటాయి. తటాకంలో నూర్ములు అంటే కెరటాలు ఎగిసిపడుతున్నాయి. సంసారంలో ఆకలి, దప్పిక, శోకము, మోహము, ముసలితనం, చావు అనే షడూర్ములు చెలరేగుతూ ఉంటాయి.
ఆ విధంగా ఆ తటాకం సంసారాన్ని పోలి ఉంది.
దళములలో రథాంగ నినదంబు పరాగము రాజహంస సంకులము శిలీముఖ భ్రమణ ఘోషము నవ్యక బంధముల్ సముజ్వలతర పుండరీకములు చాలగగల్గి మహాహవస్థితిన్ పొలుపు వహించు అక్కొలని పొంతకు ఒయ్యన చేరి అచ్చటన్.
ఇక్కడ తటాకం యుద్ధభూమితో పోల్చబడింది. దళములలో అంటే తామరాకుల లోపల రథాంగధ్వని అంటే చక్రవాకముల ధ్వని కలది తటాకం. దళములలో అంటే సేనలలో రథచక్రాల ధ్వని కలది యుద్ధరంగం. పరాగం అంటే పుప్పొడి కలది తటాకం. పరాగం అంటే ధూళితో నిండినది యుద్ధరంగం. రాజహంసల సంకులము తటాకము. రాజశ్రేష్ఠుల పరస్పర సంహార రూపం కలది యుద్ధభూమి. శిలీముఖ అంటే తుమ్మెదల సంచార ధ్వని కలిగినది తటాకం. శిలీముఖ అంటే బాణముల సంచార ధ్వని కలిగినది యుద్ధరంగం. నవ్య అంటే పొగడబడిన, కబంధములు అంటే జలములు కలిగినది తటాకం. నవ్య అంటే కొత్త, కబంధములు అంటే ముండములు కలిగినది రణభూమి. పుండరీకములు అంటే తెల్లని తామరలు కలిగినది తటాకం. పుండరీకములు అంటే తెల్లని గొడుగులు కలది యుద్ధరంగం. రాజుల వద్ద ఛత్రచామరాలు ఉంటాయి కదా. ఇలా తటాకం ఆహవరంగాన్ని పోలి ఉన్నదట. ఆ తటాక తీరంలో ఒక వటవృక్షం ఉందట. అది ఎలా ఉందంటే,
తన ఫలాశశ్రేణి ధరకంతటికి పచ్చపట్టు పుట్టంపు మేల్కట్టుగాగా తన ఊర్ధ్వశాఖావితానంబు సురలకు మరకత రచిత హర్మ్యములు కాగా తన వ్రేలు కొమ్మలు మునులకు కల్పిత పర్ణశాలా కలాపములు కాగా తనది శాంత భ్రాంత ఘనవిట ఛాయ వలయాద్రి హరిణ శాద్వలము కాగా వాలఖిల్య మునీశ్వరావాసమైన రోహణము రీతి పితృముక్తిగేహమగుచు గయ ప్రసిద్ధి వహించు అక్షయవటంబు చందముననున్న ఒక మర్రి క్రింద కేగి.
తన ఆకుల సమూహం సమస్త భూమికి పీతాంబరముతో కట్టిన పట్టు వస్త్రం కాగా, తన పైభాగంలో ఉన్న కొమ్మలు దేవతలకు పచ్చలతో నిర్మించిన నివాసములు కాగా, వేలాడే కొమ్మలు మునులకు నిర్మించిన పర్ణశాలల సమూహములు కాగా, దిగంతాల వరకు వ్యాపించిన కొమ్మల నీడ చక్రవాళ పర్వతము మీద పచ్చనైన లేత పచ్చిక బయలు కాగా, వాలఖిల్యులనే మునిశ్రేష్ఠులకు నివాసమైన రోహణము అని వటవృక్షంలాగా, పితృదేవతలకు ముక్తిస్థానమైన గయలోని ప్రసిద్ధమైన వటవృక్షంలాగా ఉన్న ఆ మర్రి చెట్టు కిందకు చేరాడు నత్కీరుడు. రోహణము అనే మర్రి చెట్టు కొమ్మలకు వాలఖిల్యులనే సూక్ష్మ శరీరధారులైన మునులు వేలాడుతూ తపస్సు చేస్తుండేవారు. గరుత్మంతుడు ఈ చెట్టు కొమ్మపై గజకచ్చప భక్షణార్థం వాలగా ఆ కొమ్మ విరగడం, కశ్యప మహర్షి ప్రార్థన మేరకు ఆ వాలఖిల్యులు వృక్షశాఖను వీడిపోవడం, ఇది మహాభారతంలో ప్రసిద్ధమైన కథ. ఈ రోహిణి వృక్షాన్ని రావణాసురుడు సీతాదేవిని అపహరించి తీసుకుని పోయే సందర్భంలో చూశాడని రామాయణం చెప్తోంది.
క్రూర నిరీక్షణ ప్రభల గ్రుడ్డులు కోరలు ఊర్ధ్వకేశముల్ నీరద నీలగాత్రమును నిష్ఠుర వాక్యములట్టహాసముల్ భైరవ కంఠ నిస్వనము భీకరహేతియు మానవాస్తిహారారవముల్ సెలంగా వికటాకృతితోనొక భూతమాతని.
క్రూరములైన చూపుల కాంతులు గల కనుగుడ్లు, కోరలు, పైకి లేచిన శిరోజాలు, మేఘం వలె నల్లనైన శరీరం, పరుషవాక్యాలు, అట్టహాసాలు, నక్క కంఠధ్వని వంటి కంఠధ్వని, భయంకరమైన ఆయుధము, మెడలో మనుష్యుల ఎముకల దండ యొక్క ధ్వనులు చెలరేగుతూ ఉండగా ఒక భూతం వికృతాకారంతో అక్కడ ప్రత్యక్షమై నత్కీరుని పట్టుకుంది.
పట్టికొని తనదు గుహకున్ బెట్టిదముగ తెచ్చి మునుపు పెట్టిన మనుచుల్ దట్టబడిన పులుగుల గతిని ఇట్టట్టు పడంగనునిచి ఎంతయు వేట్కన్ ఎంతయు వేట్కన్.
ఆ భూతం నత్కీరుని పట్టుకుని తన గుహకు బలాత్కారంగా లాక్కుని పోయి అంతకుముందు ఆ గుహలో ఉంచిన మనుష్యులు వలలో చిక్కిన పక్షుల్లాగా తత్తరపాటు చెందగా అందులో ఉంచింది.